హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శంకర్. నేను కాంగ్రెస్ కార్యకర్తను. మనకు జరగాల్సిన న్యాయం జరగనందుకు మానసిక వేదన, మానసిక బాధ అయితే ఉంది. కానీ మన ప్రధానమంత్రి స్వయంగా మన మాదిగ జాతి కోసం ఏదైతే పార్లమెంట్లో ABCD వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చిండో దానికి అనుగుణంగా మన భారత ప్రధానమంత్రి హైదరాబాద్ వచ్చి స్వయంగా అతనే ప్రకటించారు, ABCD వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాము, వర్గీకరణకు సానుకూలంగా మేము చేస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు మేము జాతిపరంగా ఆలోచించాల్సి వస్తుంది. పార్టీ సిద్ధాంతాలను కూడా పక్కకు పెట్టి పార్టీ కంటే కూడా జాతి యొక్క మేలు గురించి మనం ఆలోచించాల్సిన అవసరం కాబట్టి నేను భారతీయ జనతా పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నాను. అది నా వ్యక్తిగత అభిప్రాయం. జాతి కోసం నేను చేద్దామనే అనుకుంటున్నాను. రెండో అంశం ఏంటంటే, రాహుల్ గాంధీ గారు మనకిచ్చేదే రిజర్వేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రానికి 3 సీట్లు ఉన్నాయి. అందులో ఇంతకుముందు 75 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా, పార్లమెంట్ ఎలక్షన్లు ఎప్పుడు జరిగినా కూడా అందులో భాగంగా మనకు మాదిగ సామాజిక వర్గానికి 2 సీట్లు ఇచ్చేవాళ్ళు, మాల సామాజిక వర్గానికి 1 సీట్ ఇచ్చేవారు. కానీ ఈసారి రాహుల్ గాంధీ ఏం చేశారంటే సీట్లు ఇవ్వలే, మన జాతికి సీట్లు ఇవ్వలే. అందుకోసం చాలా బాధేస్తుంది. రాహుల్ గాంధీ మీద కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అతనంటేనే మానసికంగా కొంచెం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అందు గురించి గాను నేను ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. రేపు జరగబోయే ఎలక్షన్లో బీజేపీకి ఓటేద్దామనేది నిర్ణయించుకున్నాను. జై హింద్.